Very good morning friends. ఈ రోజు ఉదయం 10 గంటలకి మన ఛానల్లో స్పార్క్ అనే movie release కాబోతోంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టండి. యువ కళాకారులు రూపొందించిన ఈ స్పార్క్ మూవీని చూసి ఆనందించి ఎలా ఉందో మీ కామెంట్ ని మాకు తెలియజేయండి. సినిమా పరిశ్రమలో అతిపెద్ద ఖర్చులు లేకుండానే అద్భుతమైన చిత్రాలు తీయొచ్చని నిరూపిస్తున్నాడు Varanasi Surya. 100 రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్ తో సినిమా ప్రపంచం దృష్టిని తన వైపు తిప్పుకున్న ఈ యువ నాయకుడు నేటి యువతకు నూతన దిశను చూపిస్తున్నాడు. శ్రీశ్రీ వంటి మహానుభావుల ఆలోచనలను గుర్తు చేస్తూ ఎవరి మోచేతి నీళ్లు తాగాల్సిన అవసరం లేదు, మీ దగ్గర దమ్ము టాలెంట్ ఉంటే చాలు అని చెప్తున్నాడు. సినిమా పరిశ్రమలో పెద్ద మొత్తంలో డబ్బు లేకుండా విజయవంతమైన సినిమాలు తీయడం అసాధ్యం అనుకునే భావనను తలకిందులు చేస్తున్నాడు. తన సొంత సృజనాత్మకత, ఆలోచన, పట్టుదలతో 100 రూపాయల ఎమ్మెల్యే అనే పేరుతోటి అద్భుతమైన కాన్సెప్ట్ ను తెరపైకి తీసుకొస్తూ టాలెంట్ ఉంటే ఖర్చు అనేది అడ్డంకి కాదని నిరూపిస్తున్నాడు Varanasi Surya. సమాజంలో అవగాహన, స్ఫూర్తి, ఉత్సాహం నింపే విధంగా స్పార్క్ మూవీ ఉండబోతుందని సూర్య తెలిపారు. నేటి యువత నిరుత్సాహాన్ని దూరం చేసి భవిష్యత్తు కలలకు పునాది వేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాను రూపొందిస్తున్నాం. ఇది కేవలం సినిమా కాదు, ఒక స్ఫూర్తి దీపం అన్నాడు ఆయన. సూర్య మాటల్లో శ్రీశ్రీ ఆత్మ స్ఫూర్తి కనిపిస్తోంది. దమ్ముంటే చాలు, నీ దారిని నువ్వే సాగు అన్న భావాజాలాన్ని ఆయన జీవితంలో ప్రతిబింబిస్తున్నాడు. ఈ రోజు ఉదయం 10 గంటలకు స్పార్క్ మూవీ యూట్యూబ్ ఛానల్లో విడుదల కాబోతుంది. ప్రేక్షకులందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోవాలని సూర్య కోరుతున్నారు. ఈ సినిమా చూసిన తర్వాత నచ్చితే మీ శక్తి సామర్థ్యాల మేరకు రూపాయి అయినా, 10 రూపాయలైనా, 100 రూపాయలైనా సినిమా తీసిన బృందానికి ప్రోత్సాహాన్ని అందించండి అని కోరుతున్నారు. Varanasi Surya లాంటి నాయకుడు, ఉత్సాహభరిత, సృజనాత్మక యువతకు మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే ఆయన ఒక్కరే కాదు, ఆయన స్ఫూర్తితో మరెందరో తమ కలలను నిజం చేసుకోవడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో Varanasi Surya స్ఫూర్తితో ముందుకు సాగుదాం. మన సినిమాని మనం బ్రతికించుకుందాం, మన కలలను నెరవేర్చుకుందాం.